ఏమండి గురువుగారు, ఈ మధ్య అసలు ఊళ్ళోనే కనపడట్లేదండి, ఎలా ఉన్నారండి అసలు?
ఏం చేస్తావు నాయనా, మేము చేసేది పౌరోహిత్యం కదా. పొద్దున్నే తొమ్మిది గంటలకు వెళ్ళటం మొదలు నైట్ తొమ్మిది అవుతుంది నాయనా. ఇంకా ఏం కనిపిస్తావు నాయనా?
చాలా బిజీగా ఉంటున్నారండి, చాలా చాలా శుభకార్యాలు చేస్తున్నట్టున్నారు ఈ మధ్య.
అవును నాయనా, ఏదైనా తప్పదు కదా, పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళము మరి చేసుకోవాలి కదా నాయనా.
అవును గురువుగారు, నేను మొన్న చూశాను, మన షావుకారు గారు శుభకార్యం చేశారు కదా, ఆయన పెద్ద మూట ఇచ్చారు కదా, అయినా నిద్రాహారాలు మానేసి కష్టం ఎందుకండి?
ఏం చేస్తావు నాయనా, ఇచ్చారులే షావుకారు గారు పెద్ద మూట, పైనంతా డెకరేషనును లోపలంతా డొల్లే.
అవునా గురువుగారు?
అవును నాయనా.
చాలా ఇచ్చే ఉంటారు కదండి గురువుగారు, మినిమం ఒక పదన్నా ఇచ్చారా?
ఏమిచ్చారులే నాయనా, పది పదహారులు.
పది కోట్ల పదహారు రూపాయలు ఇచ్చిన గురువుగారు ఇంకా నిద్రాహారాలు మానేసి కష్టపడుతున్నారా?
నీకు అలా అర్థమైందా నాయనా?
అవును గురువుగారు.
అది పది రూపాయల పది కోట్ల పదహారు రూపాయలు కాదు నాయనా, అది పది రూపాయల పదహారు పైసలు నాయనా.
ఓ ఆ గురువుగారు అసలు అంత తక్కువకి ఎలా చేస్తున్నారండి, నాకు అర్థం కావట్లేదు.
ఏం చేస్తావు నాయనా, మాది వంశపారంపర్యంగా వస్తున్న వృత్తి కదా. మా తండ్రి మా తాతగారు తీసుకున్నారు పది రూపాయల పదహారు పైసలు, మా నాన్నగారు తీసుకున్నారు పది రూపాయల పదహారు పైసలు, ఇప్పుడు నేను తీసుకుంటున్నాను పది రూపాయల పదహారు పైసలు నాయనా ఈ వృత్తి చేసుకుని.
మీరు చాలా గొప్పవారు గురువుగారు. ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు అన్యాయం చేయడు గురువుగారు దేవుడు.
అంతే నాయనా, అంతే. కష్టే ఫలి అన్నారు కదా నాయనా, అది భగవంతుణ్ణి నమ్ముకున్నాను నాయనా.
అందుకే గురువుగారు మీరు గురువుగారు అయ్యారు, నేను శిష్యుని అయ్యాను. సరే వెళ్ళొస్తాను గురువుగారు.
అలాగే నాయన, శుభం కలుగుగాక. వెళ్ళిరా నాయనా.
అలాగే.